పొలతలకొండ అక్కమ్మ గారి పాట, చినవీర మల్లమ్మ పాట. అమ్మ శరణాలమ్మ శరణాలమ్మ చినవీర మల్లమ్మ, నీ పాదాలకు శరణు తల్లి చినవీర మల్లమ్మ. అమ్మో ఎగవాకానే పొలతలో విడసో చినవీర మల్లమ్మ, నీ ఆ వెయ్యిన్నోరో భూములో విడసో చినవీర మల్లమ్మ. అమ్మో ముత్యమంతా కలిశము తల్లి చినవీర మల్లమ్మ, నీకు రతనమంతా గొడుగులో తల్లి చినవీర మల్లమ్మ. అమ్మ వాడు కుంట రావల తల్లి చినవీర మల్లమ్మ, నీవు ఆ వంచాలంచలు రావల తల్లి చినవీర మల్లమ్మ. అమ్మో నీరు కోన సాయల్లోన చినవీర మల్లమ్మ, నీ నిమ్మ వనము జాడలో తల్లి చినవీర మల్లమ్మ. అమ్మో నిమ్మ వనము జాడల్లో చినవీర మల్లమ్మ, నీకు 101 కోనలు తల్లి చినవీర మల్లమ్మ. అమ్మో 101 కోనల్లోన చినవీర మల్లమ్మ, నీవా జలకమాడి రాయ తల్లి చినవీర మల్లమ్మ. మోహో సిక్కాయ వదనము తల్లేసిన వీరమల్లమ్మ, నీవా సిక్కోలో దియ్యవ తల్లేసిన వీరమల్లమ్మ. అమ్మో జాజికాయ వదనము తల్లేసిన వీరమల్లమ్మ, యా జాడా బిల్లలో దిప్పవ తల్లేసిన వీరమల్లమ్మ. హక్కో భూదేవి బిడ్డవి తల్లేసిన వీరమల్లమ్మ, ఇవో బోబో అద్ది శాలివి తల్లేసిన వీరమల్లమ్మ. అమ్మో జనకోని బిడ్డవి తల్లేసిన వీరమల్లమ్మ, మీరు జలవి హీరాగన్నెలో తల్లేసిన వీరమల్లమ్మ. హక్క పుట్టు తానే పురుడు లేదో చిన వీరమల్లమ్మ, మీకు ఆ పెరుగు తానే పెండ్లి లేదో చిన వీరమల్లమ్మ. హక్క వాలల్లాడు వాలల్లాడు చిన వీరమల్లమ్మ, నీవో ఏమే ఎరగని బాలలపై ఆ చిన వీరమల్లమ్మ. నీవో వాలాలాడే రాయ తల్లి చిన వీరమల్లమ్మ, అని 101 కోనలో విడసేసిన వీరమల్లమ్మ. అమ్మ ఎల్లాటోరో మిట్టలో విడసేసిన వీరమల్లమ్మ, అని ఎగవాకానే పొలతలో విడసేసిన వీరమల్లమ్మ.
అక్క గురు విలిసేటే పిలుపుల కమ్మ సిన వీరమల్లమ్మ, నీవా గురతో గన్న రావల తల్లి సిన వీరమల్లమ్మ. అమ్మ తట్టు బండ సాయాలిడ సోసిన వీరమల్లమ్మ, అని సలవారే గడి బొమ్మలిడ సోసిన వీరమల్లమ్మ. సలవారే గడి బొమ్మల్లో సిన వీరమల్లమ్మ, నీవా సభలో గానే రావల తల్లి సిన వీరమల్లమ్మ. అమ్మ పచ్చే నేనే పసుపు తల్లి సిన వీరమల్లమ్మ, నీవా పారాజోలి రాయ తల్లి సిన వీరమల్లమ్మ. అక్కో ఏవో అదే రేఖలు తల్లి సిన వీరమల్లమ్మ, నీకు వింపోగా దిద్దిండారే సిన వీరమల్లమ్మ. అమ్మ వడ్డారేకల నామాలమ్మ సిన వీరమల్లమ్మ, మీరు బొడ్డు గంటల కింద తల్లి సిన వీరమల్లమ్మ. బయలెల్లమ్మ బయలెల్లమ్మ సిన వీరమల్లమ్మ, నీ బంగారెందు బాలుల పైన సిన వీరమల్లమ్మ. అమ్మ తప్పులు ఒప్పులు మందించమ్మ సిన వీరమల్లమ్మ, నీవా మందించన్న రావల తల్లి సిన వీరమల్లమ్మ. నిన్ను నమ్మిన బిడ్డల పైన సిన వీరమల్లమ్మ, నీవా నీటిగానే నడవర తల్లి సిన వీరమల్లమ్మ. అమ్మ దాగే దాగే ఉండో ద్వారా సిన వీరమల్లమ్మ, నీవో దాక్కోనైనా ఉండో ద్వారా సిన వీరమల్లమ్మ. నీవా హర హర వంటో రావల తల్లి సిన వీరమల్లమ్మ, నీవా శివ శివంటో రావల తల్లి సిన వీరమల్లమ్మ. శివుని యొక్క చెల్లెండ్లమ్మ సిన వీరమల్లమ్మ, మీరు శివాద్రాల గన్నెలో తల్లి సిన వీరమల్లమ్మ. హర సాంబ శివ అన్నయ్యు. హర హర శంకర సాంబ శివ అన్నయ్యు. హర హర శంకర సాంబ శివ మల్లికార్జున మాధవ మల్లేశ్వర ఒంటి కాలి నడిసేటివాడ రత్నాదక జడ శుక్రధారి రన్నయ్యు.